ప్రముఖ నటి యాంకర్ శ్యామల పిఠాపురంలో వైసీపీ అభ్యర్థి వంగా గీత తరపున ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. తన భర్త నరసింహతో కలిసి వచ్చిన యాంకర్ శ్యామలను మీడియా పలకరించింది. శ్యామల మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో పరిస్థితులు ఎలా ఉన్నాయో ప్రజలకు తెలుసని అన్నారు. చెప్పేవాళ్లు చాలా చెప్పుకుంటున్నారని, కానీ జరిగేది జరుగుతుంది, మనం చూస్తామని స్పష్టం చేశారు. పవన్ కు మద్దతుగా వంగ గీతను ఓడించడం కోసం చాలా మంది సినీ ప్రముఖులు పిఠాపురం వచ్చారు కదా, ఒక మహిళను ఓడించేందుకు ఇంతమంది అవసరమంటారా? దీనిపై మీ అభిప్రాయం ఏంటని శ్యామలను ప్రశ్నించగా వైసీపీ అభ్యర్థి వంగ గీత కింది స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎంపీ వరకు ఎదిగారని కొనియాడారు. ఆమె ఏ పదవిలో ఉన్నా తన ప్రజలకు చేతనైనంత సేవ చేశారని తెలిపారు. మరి వంగ గీత వంటి బలమైన ప్రత్యర్థిని ఢీకొట్టాలంటే ఆ మాత్రం సపోర్ట్ కావాలి అని యాంకర్ శ్యామల వ్యాఖ్యానించారు. పవన్ కళ్యాణ్ భారీ ఇమేజ్ ఉన్న వ్యక్తి అయితే అతడి కోసం జబర్దస్త్ టీం పనిచేయాల్సిన అవసరం ఏముందన్న ప్రశ్నకు కూడా శ్యామల బదులిచ్చారు. వాళ్ళు పనిచేస్తున్నారంటే రకరకాల కారణాలు ఉంటాయి, రకరకాల ఒత్తిళ్లు ఉండొచ్చు. నేను ఒక విషయం ఖచ్చితంగా చెప్పాలనుకుంటున్నాను. పిఠాపురంలో వంగా గీత గెలుపు ఎప్పుడో ఖాయమైపోయింది. ప్రచారంలో చేరడానికి కానీ, నేను మళ్లీ వచ్చి ఆమెను కలవడానికి కానీ, ఇంకొంచెం ప్రయత్నం చేయడానికి కానీ కారణం భారీ మెజార్టీ సాధించడం కోసం. కూటమి మేనిఫెస్టోలో పెద్దన్న బీజేపీ ఫోటో లేదు, ఇద్దరి ఫోటోలే ఉన్నాయి. ఇవాళ ఒక న్యూస్ పేపర్లో మేనిఫెస్టో ప్రకటన చూస్తే అందులో ఒక ఫోటోనే ఉంది, మరొకరి ఫోటో లేదు. ఇంకా మైనస్లు అవుతూ వస్తున్నాయి, అవి వైసీపీకి ప్లస్లు అవుతూ వస్తున్నాయి. కేవలం జనాల కోసమే పనిచేస్తున్న పార్టీ వైసీపీ. ప్రజల్లో ఈ మేరకు స్పష్టత ఉంది అని యాంకర్ శ్యామల వివరించారు.